ఎస్, కొద్దిగా మైక్ కింద పెట్టు, నా ఎలివేషన్ పైన పెట్టు, అర్థమైందా? ఓకే, అడుగు. నువ్వు salaar ఇటని ఇట మైక్ పిసికి చెప్పాలని ఇది, అర్థమైందా?
salaar ఎలా ఉంది?
ఆయన సినిమాలో పోల్ పిసికినట్టు సినిమా ఉగ్రము తగ్రము సముద్రము ఇవన్నీ కాదు, salaar salaar లెక్కనే ఉంది సినిమా. నేను prabhas ఫ్యాన్స్కి ఏసీలకి కూలర్లకి ఒకటే చెప్పేది, నార్మల్గా మీరు రండి, సినిమా మీకు బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది. సినిమాలో తిప్పి కొడితే 15-20 డైలాగులు లేవు ప్రభాస్కి. సైలెన్స్ యాక్షన్ వైలెంట్గా ఉంటుంది దీన్ని అమ్మ box office collection, silence action box office violent collection. But ఒక మిస్టేక్ ఫైండ్ అవుట్ చేసిన అదేననేటువంటిది మీరు సినిమాలో చూడండి, అర్థమైందా? Any questions?
మీరు ఫైండ్ అవుట్ చేసిన మిస్టేక్ మాకు ఎలా తెలుస్తుంది?
అందుకే మిమ్మల్ని కూడా ఫైండ్ అవుట్ చేయమని చెప్తున్నా. కలెక్షన్ రావాలంటే అదే చెప్పాలా?
రీల్స్తోనే ఎక్కింది. ఇది కూడా కొంచెం మందికి అర్థం కావచ్చు. ప్రశాంత్ నీల్ గారు చేసిన మైనస్ అంటూ ఉంటే prabhas కాదు, prabhas మైనస్ లేదు, ప్రశాంత్ నీల్ గారు మైనస్ ఉంటే సినిమా మధ్యలో ఆపేశాడు. అసలు సినిమా అయిపోయిందని చూస్తున్న వాళ్ళకి తెలియలేదు. అది కొంచెం బ్యాడ్. ఎర్లీ మార్నింగ్ వచ్చిన వాళ్ళందరూ ఫ్యాన్స్ వస్తారు, ఎక్స్పెక్టేషన్స్తోనే వస్తారు. అది కొంచెం అక్కడ మరి కొంచెం డల్ అనిపించారు వాళ్ళందరూ నిద్రముఖంతో చూడడం వల్ల. కొందరు ఇంకా అలా సీరియల్ చూస్తున్నట్టు అయిపోయింది తప్ప ఆటోమేటిక్గా అలా ఓవరాల్గా హిట్ అవుతుంది. మీరు నీ ఫ్లాప్ ఫ్లాప్ అనకండి, ఎందుకంటే prabhas టాప్లో ఉన్నాడు. మీరు దించాలని చూసినా దించడు. వీలైతే చెయ్యి ఇంకా హెలికాప్టర్తో వచ్చి సెకండ్ అవ్వండి, అంతే. కింద నుండి సెకండ్ ఇచ్చి కిందకి లాక్కండి.
సినిమాలో ఓన్లీ prabhas కట్అవుట్ ఉందంటున్నారు,
100% అన్న ఒక హాలీవుడ్ రేంజ్లో దించారు అన్న prabhas గారిని. ఒకే ఆల్మోస్ట్ కాస్ట్యూమ్స్ కూడా ఒక్క డ్రెస్సు ఒక్క ఆయిల్ ఉండేటట్టు కేజీఎఫ్లో యాక్షన్ చూపించినట్టు ఇందులో చూపించారు. prabhas పెద్దగా కాస్ట్యూమ్స్ అవసరం లేదు, మేకప్ అవసరం లేదు ఈ సినిమాలో. ఒక లెవెల్ వేరే లెవెల్లో అలా లాక్కొచ్చేసాడు మూవీని. నేను కంప్లీట్ చేయను. ఏమైనా ఉంటే అది ఇది అంటే పార్ట్ 2లో చూసుకోవాలి మనం, మైనస్లు ప్లస్లు ఏమైనా ఉంటే. ఇప్పటి వరకు హిట్ సూపర్ హిట్, ఫ్లాప్ అని అనకండి.
అక్కడక్కడ ల్యాగ్ ఉందంటున్నారు.
మరి సినిమా అంటే 2 గంటల నిన్ను థియేటర్లో కూర్చోబెట్టాలంటే ల్యాక్ చేయాలి కదన్నా. ఇది 30 సెకండ్లో వచ్చే యాడ్ కాదు కదా ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి. 2 గంటలు లాగాలంటే దయా అయ్యా ప్రశాంత్ నీల్ గారు, మీరు హాలీవుడ్ రేంజ్లో 1.5 అవర్ మూవీ తీయండి, ఇంక అందులో ల్యాగ్ ఏమి ఉండదు.
పార్ట్ 2 ఎలా ఉండబోతుంది అంటున్నారు?
పార్ట్ 2 దీనికి మించే ఉండాలన్న, ఉండకపోతే మళ్ళీ ఇబ్బంది పడతారు కదన్న. సూపర్గా ఉంటుంది పార్ట్ 2 అయితే, ఎందుకంటే ఇందులో కంప్లీట్గా మూవీ మధ్యలో ఆపేస్తాడు. ఆ మధ్యలో ఆపేసిన దీనికోసమైనా వస్తారు కదా. రక్త చరిత్ర 1, 2 లాగా సినిమా మధ్యలో అయితే ఆగిపోయింది. I accept it. కానీ ఆ సస్పెన్స్ ఉంటే కదా నెక్స్ట్ 2కి రావాలంటే జనాలకి ఆ ఎక్సైటింగ్ ఉంటుంది.
మిర్చిలో ప్రభాస్ని చూసినట్టు ఉందంటున్నారు.
అన్న మిర్చిలో prabhas ఒక గ్లామరస్ రోల్ మెయింటైన్ చేస్తూ ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీలో చూపించాడు అన్న. ఇందులో ఒక జస్ట్ చెప్పాడు కదన్న మెకానిక్ అని. మెకానిక్ అంటే ఏమంటాం, మొత్తం ఆయిల్ పూసుకొని ఒకటే డ్రెస్ యూనిఫామ్ లాగా ఉంటుంది కదన్న. మరి దాంతో మనము ఆ డ్రెస్తో ప్రభాస్ని చూస్తే కొంచెం మనం ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాకపోవచ్చు. అలాగని prabhas గారు బాగోలేదంటే బాగోదు కదా, 6 ఫీట్ ఉంటారు కాబట్టి ఆయనకి ఏ డ్రెస్ వేసినా సూట్ అవుతుంది.
పృథ్వీరాజు వీళ్ళిద్దరి మధ్య బాండింగ్,
పృథ్వీరాజ్ వీళ్ళిద్దరి మధ్య ఒక బాండింగ్ అంటే ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్షిప్ అన్న. మనం స్నేహం కోసం మూవీలో చూసాం కదా, అలాంటి ఫ్రెండ్షిప్, అంతకు మించిన ఫ్రెండ్షిప్, ఫ్రెండ్ కోసం ఏదైనా చెయ్యొచ్చు అనేసి ఈ మూవీలో చూపించాడు. ఫ్రెండ్ కోసం ఏదైనా చేయొచ్చు, ఎవ్రీథింగ్. అలా కొన్ని సినిమాల్లో ఫేక్ ఫేక్ ఉంటాం కదా, అట్లా ఈ సినిమాలో ఫ్రెండ్ కోసం ఏదైనా చేయొచ్చు అని ఒక మంచి రిలేషన్షిప్ని అయితే చూపించాడు.
అంత వైలెన్స్ చేయొచ్చు.
అంత వైలెన్స్ అంటే ఎంత వైలెన్స్ ఎక్కువ ఉంటే అంత వస్తారన్న జనాలు. వైలెన్స్ లేకపోతే జన థియేటర్కి రావట్లేదు కదన్న. చిన్న ఇన్స్టా రీల్కే బూస్ బంప్స్ వస్తున్నాయి. ఇప్పుడు లక్షను వస్తేనే బూస్ బంప్స్ లేపారు ఇక్కడ. అలాంటి ప్రభాస్ సినిమా చూస్తున్నామంటే బూస్ బంప్స్ లేపాలి కదన్న.